అరే, ఇది చూసావా? ఏటి బాసు, తాత ముత్తాతల ఫొటోస్ పెట్టినట్టు పెట్టాడు. అది కాదురా, బిజినెస్ కోసం అంట. అర్థం కాలా? బెంగళూరు బేస్డ్ ఎంటర్ప్రినర్ అయిన ప్రీతం కుదేవ్ అని ఒక ఆయన పిండిమిల్ కంపెనీని స్టార్ట్ చేయడానికి జరిగిన ఎక్స్పీరియన్స్ ని నితిన్ అనే సిఎఫ్ఏ లింక్డ్ ఇన్ లో షేర్ చేసిన ఫోటోరా ఇప్పుడు నువ్వు చూస్తుంది. ఏమైంది బెదరు? ఈ చిన్న బిజినెస్ మ్యాన్ వెస్ట్ బెంగాల్ లో ఒకసారి ఒక ten months back G S T registration కోసం అప్లై చేశారంట. ఇప్పటికీ కూడా అదేమైందో తెలియలేదంట. అంతేకాదు, ఈ షాప్ కూడా ఓపెన్ చేయడానికి మున్సిపల్ బాడీస్ నుంచి health, food safety, pollution control board, fire authority అలా ప్రతి డిపార్ట్మెంట్ కి సపరేట్ గా తిరిగి తెచ్చుకున్న పదహారు రకాల పర్మిషన్ పేపర్స్. ఎప్పుడు నువ్వు చూసిన గోడ మీద ఫ్రేములు కట్టించిన ఫోటోలు. అవునా? బిజినెస్ కోసం సింగిల్ విండో ప్లాట్ఫామ్స్ వచ్చాయని చెప్తున్నారు. కాకపోతే రియాలిటీ మాత్రం వేరేలా ఉంటుందని చాలా మంది ఉద్దేశం. మీరు కూడా ఇలా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేస్తే ఏ సిటీలో ఫేస్ చేస్తారో కామెంట్ చేయండి.